ప్రతి వానికి ఆహారం పెట్టుచు యజమానుడు తన ఇంటి వారి మీద నియమించినట్టు నమ్మకమైన బుద్ధి గల గృహ నిర్వాహకుడెవడు? గృహ నిర్వాహకుడు అంటే దైవజనుడు. ఆ ఉపమాన ప్రకారంగా గృహమేదో తెలుసా? దేవుని మందిరం. అక్కడున్న ప్రజలు ఎవరో తెలుసా? విశ్వాసులు. యజమానుడు ఎవరంటే యేసయ్య. చెప్పండి ఎవర్రా? యేసయ్య. యేసయ్య అంట ఓ నమ్మకమైన గృహ నిర్వాహకుడిని ఏర్పాటు చేసుకుని వీళ్ళందరికీ కావలసిన భోజనం, వీళ్ళకి కావలసిన వసతులన్నీ నువ్వే సమకూర్చని ఆయనకి కొంత ధనం ఇచ్చి దూరదేశం వెళ్ళిపోయాడంట. ఆమె ఎక్కడికి వెళ్ళిపోయాడురా? దూరదేశం అంటే ప్రభు అన్నాడు, ఇదిగో నేను మీకు స్థలం సిద్ధపరచి వెళుచున్నాను, నేనుండు స్థలంలో మీరు నుండులాగిన మరలా వచ్చి నేను మిమ్మల్ని తీసుకొని వెళ్తాను అని వెళ్ళిపోయి కొంతమందికి ఆయన పని అప్పగించాడండి. అప్పగించి మీరు సర్వసృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడు, నమ్మని వానికి ఆనాటి నుండి నేటి వరకు ప్రభు ఎవరినైతే తన సేవ కొరకు ఎన్నుకున్నారో వారికి బాధ్యతలను అప్పగించి ఆయన గృహం మీద, ఆయన ఇంటి మీద నిర్వాహకత్వాన్ని అప్పగించాడండి. వాళ్ళ దైవజనులు. ఈ దైవజనులు ఏం చేయాలి? అక్కడ అంటున్నాడు, తగిన కాలమున ప్రతి వానికి ఆహారం పెట్టుటకు తన ఇంటి వారి మీద నియమించినట్టు నమ్మకమైన బుద్ధి గల గృహ నిర్వాహకుడెవడు? యజమానుడు అప్పగించిన దానిని నమ్మకంగా ఆ పని చేయాలి. ఆ సేవ చేస్తూ ఏ గృహానికైతే అధిపతిగా నిన్నుంచాడో ఆ గృహంలో ఉన్న వాళ్ళందరికీ ఆహారం చక్కగా పెట్టాలి. ఆహారం ఏంటంటే దేవుని యొక్క వాక్యం, వాళ్ళ కొరకు ప్రార్థన చేయడం, వాళ్ళని కాపాడుకోవడం, వాళ్ళకి కావలసిన విధంగా ఆత్మీయతను వాళ్ళకి అందించడం. అయితే యజమానుడు వస్తున్నాడని ఆలస్యం చేసంట ఆ గృహంలో ఉన్నవారిని తిట్టడం, కొట్టడం, సరిగా పట్టించుకోవడం మానేశాడంట. ఆ ఉపమానంలో మనం చదివితే వాడు అపనమ్మకస్తుడు. చెప్పండి వాడెవడు? చెప్పండి చెప్పండి ఎవడు? ఈ రోజున చాలామంది అట్లాంటి వాళ్ళు ఉన్నారండి.
దేవుడు అప్పగించిన పనిని పక్కన పెట్టి ఇలా గాలి కుదిలేసి, ఏమండి, గాలి కుదిలేసి అక్కడొచ్చే ఆ కానుకలను పట్టుకొని వీళ్ళ కుటుంబాలను అభివృద్ధి చేసుకోవడం, వీళ్ళ ఆస్తులు పెంచుకోవడం, వీళ్ళ విధానాలు పెంచుకోవడం చేస్తున్నారు. ఏమండి, ఇవన్నీ మాకెందుకు చెప్తున్నారు పాస్టర్ గారు అంటారా? లేదు లేదు, బాధ్యత మన మీద ఉంది. మనం చేయవలసిన పని ఏంటంటే, ప్రభువా మాకు నమ్మకమైన కాపరిని ఇవ్వండి, గృహ నిర్వాహకుడిని ఇవ్వండి. ఎంతమంది అయితే దైవజనులు ఉన్నారో, ప్రాముఖ్యంగా మన ALC పరిచర్యలో ఎంతమంది దైవజనులు అంతమంది నమ్మకంగా దేవుని పని చేయనట్లు మనందరం ఏం చేయాలంటే ప్రార్థన చెయ్యాలా. చెప్పండి, ఏం చేయాలి? ఇది ప్రభా కనికరపడండి, ఈ పరిచర్యలు నిర్వీర్యం కాకోకుండా ఎక్కడెక్కడైతే మా మిషన్ పరిచర్యలు జరుగుతున్నాయో ప్రతి దైవజనుడు నమ్మకమైన వాడిగా మీరు అప్పగించిన బాధ్యతలో నిలబడి నీ పని చేయాలి, నీ సేవ జరిగించాలి. అక్కడున్న అనేకులు నీ నామాన్ని బట్టి దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. నేను చోటకి వెళ్ళానండి. అక్కడ ఒక ఆయన చెప్తున్నాడు నాతోటి, అయ్యగారండి, ఈ రోజున మేము ప్రశాంతంగా జీవించగలుగుతున్నామంటే, నెమ్మదిగా ఉండగలుగుతున్నామంటే, భక్తిలో ఆత్మీయతలో మేము ఎదుగుతున్నామంటే నిజంగా మా దైవజనుడు మా దైవజనురాలండి అని వాళ్ళు సాక్ష్యం చెప్పారండి. కష్టాలు లేవని మేము అనం, ఆర్థిక ఇబ్బందులు లేవని మేము అనం, రోగాలు లేవని మేము అనం, సమస్య లేదని మేము, కానీ వాటిల్లో కూడా ఆనందంగా మేము ఈరోజు బ్రతకగలుగుతున్నామండి, సంతోషంగా మేము ఉండగలుగుతున్నామండి, ప్రభుని ఆరాధించగలుగుతున్నామండి. కారణం ఏంటంటే మా మధ్యనున్న మా దైవజనుడు మా దైవజనురాలు మా కొరకు చేస్తున్న ప్రార్థనలు, వాళ్ళు మమ్మల్ని కనిపెట్టుకుని మమ్మల్ని బలపరుస్తూ వాక్యానుసారంగా మాకు బోధిస్తున్న విధానం, మాట్లాడుతున్న విధానం అండి. ఈరోజు మేము నెమ్మదిగా ఉండగలుగుతున్నాం. వెంటనే నా మనసులో అనిపించింది, నా విశ్వాసులు నా గురించి అలా చెప్పగలుగురా? నా ఆత్మీయ పిల్లలు నన్ను గూర్చి అలా ఎవరితోనైనా చెప్పగలుగురా? ప్రభువా ఆ కృప నాకు దయచేయండి అని ప్రభు నేను వేడుకున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నమ్మకమైన పనివారు మన మిషన్లో ప్రతి ఒక్క దైవజనుడు పనిచేయ రీతిగా ప్రార్థన చేయాలి. అదేంటండి, మీరే కదండి మా కొరకు చేసేది, మేం మీ కొరకు చేయడం ఏంటండి అని అంటారా? తప్పు.
మీరు కూడా మీ దైవజనుల కొరకు ప్రార్థన చేయాలి. ప్రాముఖ్యంగా మీ దైవజనుడైన నా కొరకు, మీ మధ్యన పనిచేసే నేను దేవుని అభిషేకంతో నింపబడి, ప్రభు కృపతో నింపబడి, మీ మధ్యన మీకు ఆశీర్వాదకరంగా నేను ఉండునట్లు మీరు నా కొరకు ప్రార్థన చేయాలి. పౌలు గారు అదే కోరుకున్నాడు తన ఆత్మీయ పిల్లల దగ్గర. చదువుతారు ఆ మాటలు? చూడండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఆ మాటలు మనం చదువుదాం. కొలసీలకు రాసిన పత్రిక 4 అధ్యాయం 2వ వచనం అండి. కొలసీలకు రాసిన పత్రిక 4 అధ్యాయము 2వ వచనం, 2వ వచనం. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. మరియు నేను బంధకములో ఉండుటకు కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధింపవలసిన విధముగానే ఆ మర్మమును వెల్లడిపరుచునట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేయవలనని మా కొరకు ప్రార్థన చేయండి. తన ఆత్మీయ పిల్లలతో చెప్పుకుంటున్నాడండి, కొలస్సీ సంఘంతో చెప్తున్నాడండి. ప్రార్థన యందు నిలకడగా ఉండండి, కృతజ్ఞత గలవారై ఉండండి, క్రీస్తు మర్మాన్ని అనేకులకు బోధించవలసిన రీతిగా నేను బోధించున్నట్లు, లేక నాతో పాటున్న దైవజనులు కూడా బోధించున్నట్లు మీరు ప్రార్థన చేయండి. ఉందా బాధ్యత మీకు? ఉందా తల్లిగా బేబీ గారు? ఉందా విజయసువార్త మీకు బాధ్యత ఉందా? చెప్పండి, చెప్పండి, ఉందా మీకు? ఉంది. మీ భుజాల మీద మోపబడు. ఒక దైవజనుడిగా మీ కొరకు ఎంత బాధ్యత నా మీద మోపబడిందో, మీ దైవజనుల కొరకు ప్రార్థించే విషయంలో కూడా అంత బాధ్యత మీ మీద మోపబడి ఉంది. మీరు చెయ్యగలిగితే మీ దైవజనులు దేవుని ఆత్మతో నింపబడి, దేవుని మహిమతో నింపబడి, దేవుని కృపతో, దేవుని అధికారంతో, దేవుని వాక్కుతో నింపబడి వాళ్ళకు మనకు ఉపయోగకరంగా మన మధ్యన వాడబడతారు.